Mass Jathara update full ఖుషిలో ఉన్న ఫ్యాన్స్. మాస్ మహారాజా రవితేజ నటిస్తున్న లేటెస్ట్ ప్రాజెక్ట్ మాస్ మహారాజా దిశ cinema. Mass Maharaja Raviteja latest project mass Jathara. Young beauty Sreeleela heroine నటిస్తున్న ఈ చిత్రానికి భాను భోగవరపు దర్శక. మాస్ మహారాజా నటిస్తున్న latest project mass Jathara. Young beauty Sreeleela హీరోయిన్గా నటిస్తున్న ఈ చిత్రానికి మాస్ జాతర మూవీ నుంచి బిగ్ అప్డేట్ అయితే బయటకు వచ్చింది ఫ్రెండ్స్. ఈ మూవీలో మాస్ మహారాజా మన రవితేజ గారు అలాగే యంగ్ ఎనర్జెటిక్ శ్రీలీల గారు అయితే నటిస్తున్నారు. ఈ మూవీలో మళ్ళీ ఒక ఐటమ్ సాంగ్ అట భయ్య. వామ్మో, ఈ మూవీ గురించి నాకైతే బుర్ర పాడైపోతుంది భయ్య. మొన్ననే చూపులతో గుచ్చి గుచ్చి సాంగ్ అయితే పెట్టారు. అలాగే ఈ మూవీ గురించి మీకు ఇంకా కొత్త కొత్త అప్డేట్స్ కావాలంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకుని ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. S S M B twenty nine next schedule update. Mahesh కెరియర్లో ఇరవై తొమ్మిదవ సినిమాగా తెరకెక్కుతున్న ఈ సినిమా S S M B twenty nine అనే వర్కింగ్ టైటిల్తో రూపొందిస్తుంది. త్రిబుల్ ఆర్ తర్వాత ధీరుడు రాజమౌళి టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఫారెస్ట్ అడ్వెంచర్ యాక్షన్ మూవీగా తెరకెక్కుతున్న ఈ సినిమా కనీసం అనౌన్స్మెంట్ కూడా లేకుండానే నెక్స్ట్ పైకి వెళ్ళిపోయింది వెల్ పైకి వెళ్ళింది. రాజమౌళి ఈ సినిమాను ఎంతో వేగంగా పూర్తి చేయాలని డిసైడ్ అయ్యాడు. అందులో భాగంగానే ఇప్పటికే జక్కన్న రెండు షెడ్యూల్ను కూడా పూర్తి చేశారు. ఈ మూవీ గురించి మీకు ఇంకా కొత్త కొత్త అప్డేట్స్ కావాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Akhanda two movie crazy update. Nandamuri ఫ్యాన్స్కు full మిల్సే. తెలుగు సినీ చరిత్రలో కొన్ని కలయికలు కేవలం పేర్లు కావు, అవి బాక్సాఫీస్ వద్ద సునామీలను సృష్టిస్తాయి. అలాంటి అరుదైన కలయికలు నటసింహం నందమూరి బాలకృష్ణ, మాస్ దర్శకుడు బోయపాటి శ్రీనులది. వీరిద్దరి కాంబినేషన్లో గతంలో వచ్చిన ప్రతి చిత్రం అఖండ విజయం సాధించి ప్రేక్షకులకు మరపురాని అనుభూతిని అందించింది. ఇప్పుడు ఆ అద్భుతమైన విజయాన్ని కొనసాగిస్తూ వారిద్దరూ మరోసారి అఖండ టూ చిత్రంతో సినీ ప్రియుల ముందుకు రాబోతున్నారు. ఈ చిత్రం బ్లాక్ బస్టర్ సినిమా అఖండకు సీక్వెల్గా తెరకెక్కుతుంది. అఖండ చిత్రంలో ఆధ్యాత్మిక నేపథ్యం, బాలయ్య పవర్ఫుల్ అఘోర పాత్రను మరింత ఉన్నత స్థాయికి తీసుకెళ్లేలా ఈ తాండవం ఉండబోతోందని సినీ వర్గాల టాక్. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ప్రతిరోజు కొత్త కొత్త రికార్డులను సృష్టించేలా చిత్రీకరణ సాగుతోంది. ఈ మూవీ గురించి మీకు ఇంకా కొత్త కొత్త అప్డేట్స్ కావాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ నుంచి రోజు వన్ ఆర్ టూ వీడియోస్ అయితే అప్లోడ్ అవుతూనే ఉంటాయి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.